ఎమ్మెల్యే టికెట్ క్యాన్సిల్ అవ్వడంతో జనసేనలోకి చేరిందట మంత్రి రోజా. మంత్రి రోజా గురించి తెలిసిందే. జనసేన పార్టీలోకి ఆమె ఇప్పుడు తాజాగా చేరినట్టుగా అయితే చెప్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం రోజాకి ఇప్పుడు టీడీపీకి సంబంధించినటువంటి విషయంలోనూ, అలాగే జనసేనకి సంబంధించినటువంటి కూటమి విషయంలోనూ పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని అనరాని మాటలు అనిపించడం కోసమే మరి తెలుగుదేశం పార్టీకి అలాగే భద్రశత్రువుగా ఆమెని వైసీపీ మార్చింది. ఈ నేపథ్యంలో వీటికి సంబంధించిన విషయాల్లో ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయంటూ చెప్తారు. కాబట్టి తాజాగా వీటికి సంబంధించిన విషయాలు సైతం సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ ఇస్తున్నటువంటి సంగతి. ఎక్కడ చూసినా సరే ఈ విషయాలే సంచలనంగా మారుతోంది. అలాంటి రోజాని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అంగీకరించిందంటూ చెప్తున్నారు. తనకి వైసీపీ నుంచి టికెట్ లభించకపోవడంతోనే ఇప్పుడు వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. కాబట్టి వీటికి సంబంధించిన విషయంలో మాత్రం ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా మన ఈ విషయానికి సంబంధించి జనసేన పార్టీ అధినేత pawankalyan ఆమెను స్వాగతించడం అస్సలు షాక్గా షాక్గా అనిపిస్తోంది. కాబట్టి వీటికి సంబంధించిన విషయాల్లో అందరూ కూడా తెలుసుకుని ఎంతగానో షాక్ అయిపోతున్నారు. ఏది ఏమైనా ఇలాంటి ఒక పని జరుగుతుందంటే ఊహించడం కూడా చాలా కష్టంగా ఉంది అంటూ చెప్తున్నారు. ఇలాంటి విషయంలో ఏం జరుగుతుందో కూడా అసలు ఊహించలేమని. సో జగన్మోహన్ రెడ్డి మరి వైసీపీకి సంబంధించి అందరూ స్థానికులకి సైతం ఉద్వాసన పలుకుతున్నటువంటి ఈ టైంలో ఇలాంటి ప్రయత్నాలు జరగడం చాలా బాధాకరం అంటూ చెప్తున్నారు. ఇటువంటి సమయంలో అందరూ కూడా అలర్ట్గా ఉండాలని ఎదురు చూస్తుంటే ఏకంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయంలో రోజా గారికే షాక్ ఇవ్వడం మరింత ఆశ్చర్యంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఈసారి రోజాకి టికెట్ ఇవ్వకపోవడంతో ఆమె pawankalyan జనసేన పార్టీలోకి రావడం మరింత ఆశ్చర్యకరంగా అనిపిస్తోంది. నిజంగా వైసీపీ కనుక ఆమెకు టికెట్ ఇవ్వకపోతే జగన్ పార్టీలో చేరి మరి ఆయనకు ప్రచారం చేస్తాం తప్ప వేరే పార్టీలో చేరే అవకాశం లేదు అంటారు. నిజంగానే ఈ విషయం తెలుసుకుని ఒక్కసారిగా అయితే కన్నీళ్లు పెట్టుకుంటుంది రోజా. అందుకే ఆమెకు సీట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది.